హలో ఫ్యామిలీ సోల్జర్స్, జలుబు దగ్గు నుంచి ఉపశమనాన్ని ఇచ్చి గొంతులో మంటను తగ్గించే సొంటి మిరియాల రసాన్ని ఈరోజు మనం తయారు చేయబోతున్నాం. ఒకవేళ ఈ వీడియోస్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. అందుకోసం 2 టమోటాలని వాటర్లో కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి పెన్ను మీద ఒక గిన్నె పెట్టుకునేసి అందులోకి వేసేసుకోవాలి. అందులోకి కొంచెం చింతపండును వేసేసుకోవాలి. దీన్ని స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి కలుపుకుంటూ మాడకుండా నల్లగా మాడకుండా వేయించుకోవాలి. సో వీటిని స్లో ఫ్లేమ్లో మాడకుండా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా చల్లారిన తర్వాత వీటిని మనం మెత్తగా చేత్తో నలుపుకుంటూ పిసుక్కుంటూ ఇందులో ఉన్న వాటర్ అంతా చెమ్మనంతా బయటకు వచ్చేలా పిసుక్కోవాలి. ఒకవేళ ఇలా చేత్తో హార్డ్గా మీకు అనిపిస్తే గరిటెతో అయినా లేదంటే పప్పు గిన్నెతో అయినా కూడా ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ లేదా మీకు ఎంత కావాలో అంత వచ్చే వరకు కూడా బాగా పిసుక్కునేసేయాలి. ఇందులోకి వాటర్ మీకు ఎంత క్వాంటిటీ రసం కావాలో అంత క్వాంటిటీ వరకు మీరు యాడ్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా టమాటాలు చింతపండు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా చేత్తో మెత్తగా పిసుక్కుంటూ వాటర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అందులోకి మనం ఇప్పుడు 1 టీ స్పూన్ కారం పొడి, అట్లాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, నేను ఇంట్లో రెడీ సపరేట్గా అడిచి పెట్టుకున్నాను. అట్లాగే ఇది అసలైన ఇంగ్రీడియంట్ సొంటి, దీన్ని అయితే నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ సొంటి పొడి వాడడం వల్ల కాఫ్ రిలీఫ్ అయిపోతుంది. అట్లాగే మిరియాలు వేస్తున్నాము, మిరియాల పొడి, ఇది కూడా నేను సపరేట్గా అడిచి ఇంట్లో పెట్టుకున్నాను. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అట్లాగే కొంచెం ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు బెల్లం వేసుకునేటట్టయితే బెల్లం కూడా వేసుకోవచ్చు. వీటిని బాగా కలిపేసుకునేసి అందులోకి ఒక రెబ్బ పచ్చి కరివేపాకు వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇలా అన్నీ వేసి పెట్టేసిన తర్వాత ఇది బాగా తెల్ల కాగనివ్వాలి.
ఈ రసం ఎలా కాగాలంటే కాగి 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 ఈ కలర్ అనేది, రసం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంతవరకు దీన్ని కాగబెట్టాలి. ఈ రసం ఎంత బాగా కాగితే అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులో ఉన్న మెయిన్ సీక్రెట్ అది. సో చూస్తున్నారు కదా, మన రసం అయితే బాగా తెల్ల కాగేసింది. ఇంకా కొంచెం పక్కన పెట్టేసి మనకు కావాల్సిన పోపు అయితే వేసేద్దాం. ఇందులోకి పోపుకి కావాల్సినంత ఆయిల్ వేసేస్తున్నాను. అట్లాగే తిరువాతకు కావాల్సిన ఆవాలు ఇందులో వేసేస్తున్నాను. ఆవాలు కొంచెం చిట్లిన తర్వాత అందులోకి 2 రెబ్బలు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర అయితే వేసేసాను. అట్లాగే 2 రెబ్బలు పచ్చి కరివేపాకు. ఇవి కొంచెం చిట్లిన తర్వాత ఎండుమిర్చి, ఇందులోకి మనం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తెల్లగడ్డలు దంచి కచ్చాపచ్చాగా దంచి వేసుకోవచ్చు. ఆనియన్ మీ ఇష్టం అది. సో ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం వీటిని తీసి రసం లెక్క కలిపేసుకుందాం. సో ఇంకా ఆలస్యం లేకుండా మనం కాగబెట్టుకున్న రసాన్ని ఇందులోకి వేసేద్దాం.
Came out the single I made my best single, and I felt so good.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.